అండి, welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు తీసుకునే వారికి ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరికీ, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. చాలా మంది పెన్షన్దారులు వ్యక్తిగత కారణాల వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల పెన్షన్ అనేది వేరే ప్రాంతంలో ఉండడం వలన తీసుకోవడానికి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కదండి. అలాంటిది ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ పెన్షన్ కి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ప్రాంతం నుండి వేరొక ప్రాంతానికి పెన్షన్ బదిలీ తీసుకుంటున్న వాళ్ళు ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి. అదేనండి, పెన్షన్ బదిలీ అవసరమయ్యే పెన్షన్దారులు ప్రస్తుతం మీరు పెన్షన్ తీసుకున్నటువంటి సచివాలయంలో దరఖాస్తు అయితే చేసుకున్నట్లయితే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే పెడతారు. మీరు ఏ చోటికి కావాలనుకుంటే ఆ చోటికి బదిలీ అయితే మీరు పెట్టుకోవచ్చండి. ఇకపోతే మీరు ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్నట్లయితే ఆ పెన్షన్ ని వేరొక చోటికి మార్చుకోవాలనుకుంటే ప్రస్తుతం సచివాలయంలో ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఏ ప్లేస్ లో అయితే పెన్షన్ ని తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఊరికి పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే ఇప్పుడు చేసుకునే చేసుకోవచ్చండి. సో తప్పకుండా ఎవరైనా పెన్షన్ ని ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలనుకుంటున్నారో వారైతే సచివాలయంలో వెంటనే అప్లై చేసుకోండి. అయితే మీరు పెన్షన్ ని బదిలీ చేసుకోవాలి అనుకుంటే, అదే ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి అని అనుకుంటే వాటికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో ట్రాన్స్ఫర్ పెట్టుకునే పెన్షన్ లబ్ధిదారుల కాడ ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, మీ దగ్గర పెన్షన్ బుక్ ఉంటుంది కదా అండి, దాంట్లో పెన్షన్ ఐడి అయితే ఉంటుంది. అయితే ఇకపోతే ఏ ప్రాంతానికి అయితే మీరు బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి జిల్లా, మండలం, సచివాలయం పేరు అయితే ఖచ్చితంగా అవసరమై ఉంటుంది. ఇకపోతే మీరు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కి సంబంధించి పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ తర్వాత ఓపెన్ అయితే అవుతుందండి. ఒకవేళ ఈ నెల మీరు మిస్ అయినా కూడా మళ్ళీ నెల కూడా పెన్షన్ ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. సో నేను మీకు ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కింద కామెంట్ ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.